నమస్తే friends, welcome to our channel. పీఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఎందుకు ఇంత దారుణంగా పరిస్థితి ఎదురైంది? ఒకవైపు తాను భారీ మెజారిటీతో గెలుస్తానని క్లియర్గా చెప్తున్నప్పటికీ ఇంతమంది యాక్టర్స్ అంటే తనకు సపోర్ట్ చేస్తూ ఈవెన్ తన కుటుంబ సభ్యులు కూడా, అంటే నాగబాబు గారి వైఫ్ ఎన్నడూ బయటికి రాని, అంటే ప్రజల్లో తిరగని వ్యక్తులు కూడా తన గురించి ఇంతలా ప్రచారం చేయడం అనేది ఇది ఆశ్చర్యానికి గురి చేస్తుంది. కొన్ని వార్తలు ఏమొస్తున్నాయనంటే పీఠాపురంలో ఈసారి కూడా పీఠాపురంలో గెలవలేని పరిస్థితిలో pawan kalyan గారు ఉన్నారు. ఎందుకనంటే తను బీజేపీతో కూటమితో ఉండడమే అక్కడ మెయిన్ రీజన్ అనేది కొంతవరకు చెప్తున్నారు. సో ఏది ఏమైనప్పటికీ పవన్ కళ్యాణ్కు ఈసారి ఒకవేళ ఓటమి అయితే రాజకీయాలకు గుడ్ బై చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే ఇంతలా క్యాంపెయిన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈవెన్ చిరంజీవి గారు కూడా తన ఆవేదనను వ్యక్తం చేస్తూ వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఈవెన్ రామ్ చరణ్ వీళ్ళందరూ క్యాంపెయిన్ చేయడం అయితే జరుగుతుంది. పీఠాపురంలో తిరుగుతున్న వాళ్ళంతా క్యాంపెయిన్ చేస్తున్నప్పుడు ప్రజలలో ఒక అసంతృప్తి అయితే మొదలైంది. పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతున్నారా, ఎందుకు ఇంతలా క్యాంపెయిన్ చేస్తున్నారనేది ఇప్పుడు అనుమానాలు అయితే రేకెత్తుతున్నాయి. సో పవన్ కళ్యాణ్ ఈసారి ఒకవేళ ఓడిపోతే తన రాజకీయ జీవితానికి గుడ్ బై చెప్పాల్సిన పరిస్థితి వస్తుందా అనేది ఒకందుకు అనిపిస్తుంది. సో పవన్ కళ్యాణ్ గారు ఈసారి గెలవాలి. ఎందుకనంటే వ్యక్తిగతంగా చూసుకుంటే తనకు ఏదో ఒక చేయాలన్న, ప్రజలకు చేయాలని ఒక ఆకాంక్ష అయితే ఉంది. కానీ తను ఎమోషనల్ పొలిటీషియను. తను పవన్ కళ్యాణ్ అని అంటే ఒక స్టాండ్ ఉండదు. జనాలు మాత్రం అదే అనుకుంటున్నారు, ఎప్పుడు ఎలా ఉంటాడో తెలియదు, ఒక స్టాండ్ తీసుకొని మాట్లాడడు, ఎప్పుడు ఎలా మాట్లాడతాడో తెలియదు. అంటే తను పార్టీ స్టార్ట్ చేసినప్పటి నుండి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే బీజేపీని, చంద్రబాబు నాయుడిని, టీడీపీని అందరినీ తిట్టుకుంటూ మళ్ళీ వాళ్ళతోనే కలవడం అనేది ఇప్పుడు ప్రజల్లో అసహనం అయితే వ్యక్తమవుతుంది. అలాగే సొంత పార్టీలో నాయకులకు కూడా సీట్లు ఇప్పించలేని ఒక అసహాయ స్థితిలో పవన్ కళ్యాణ్ గారు ఉండడం, దానికి ఒక సొంత పార్టీ నుండి నాయకులు వెడి వెళ్ళిపోవడం, అసంతృప్తితో వెళ్ళిపోవడం దీనికి కొంత కారణంగా భావిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు జనసేనలో ఉన్న వ్యక్తులు కూడా తనని నమ్మలేని పరిస్థితిలో పవన్ కళ్యాణ్ గారు రావడం జరిగింది. అదంతా ఏంటంటే బీజేపీతో టీడీపీతో పొత్తు పెట్టుకోవడమే. ఇప్పుడు ఈసారి మాత్రం తనకు పొత్తు పెట్టుకోకపోతే ఏమాత్రం తను రాజకీయంగా ఎదగలేను అన్న ఒక ఉద్దేశంతో వీళ్ళతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. కానీ తను చేసిన ఒకే ఒక తప్పు ఏంటి అని అంటే బీజేపీతో పొత్తు పెట్టుకోవడం, బీజేపీని తీసుకొచ్చి అలయన్స్లో కలపడం. టీడీపీతో పొత్తు పెట్టుకున్నా కూడా కొంతవరకు ప్రజల్లో ఉత్సాహం అనేది ఉండేది, తన సొంత పార్టీలో కూడా ఉత్సాహం ఉండేది. కానీ బీజేపీతో పొత్తు పెట్టుకోవడం అనేది ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో కొంత అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో కూడా బీజేపీ ఎక్కడ కలవలేదు. బీజేపీ తనని మేనిఫెస్టోలో పిలవద్దనని చెప్పింది. మేనిఫెస్టో మేనిఫెస్టోలో పిలిచినా కూడా తను పక్కకే ఉండడం జరిగింది. సో ఈ విధంగా బీజేపీ ఇప్పుడు ఒకవేళ కలిసినా కూడా బీజేపీ చేస్తున్న అరాచకాలు, బీజేపీ కేంద్రంలో మాట్లాడుతున్న మోదీ గారు మాట్లాడిన మాటలు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు అసలు క్వశ్చన్ ఏంటి అని అంటే రాజస్థాన్లో మోదీ మాట్లాడిన మాటలకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముస్లిమ్స్ టీడీపీకి జనసేనకు ఓటు వేస్తారా, మద్దతు తెలుపుతారా? ఆ తర్వాత ముస్లింల అసంతృప్తి ఒక్క ఓటు కూడా పడది అన్న కొంత అభిప్రాయం అయితే ప్రజల్లో వ్యక్తమవుతుంది. ఎందుకంటే ముస్లింల గురించి pawan kalyan గారి ఆలోచన బీజేపీకి పూర్తిగా విరుద్ధంగా ఉంటుంది. అలాంటి అప్పుడు pawan kalyan గారు బీజేపీ పోకడలతో ఎలా వెళ్ళగలరు? ఒకవేళ గెలిచినా కూడా బీజేపీని ఏ ప్రతిదానికి ఒప్పించగలరా? వీళ్ళు చేసిన మేనిఫెస్టోనే వాళ్ళకు నచ్చలేదు. అలాంటప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు బీజేపీ ఏ విధంగా సహాయపడుతుంది? ఏ విధంగా అంటే బీజేపీ వాళ్ళ స్ట్రాటజీ ఏంటి అని అంటే రాజకీయ పరంగా వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో పాగా వేయడానికే అలయన్స్కు ఒప్పుకోవడం జరిగింది. ఇప్పుడు బీజేపీ అక్కడ పాగా వేసినట్లయితే పవన్ కళ్యాణ్కే నష్టం జరుగుతుంది తప్ప టీడీపీకి ఎలాంటి నష్టం ఉండదు. ప్రజల టాక్ కూడా ఏ విధంగా ఉంది అని అంటే ఇప్పటి వరకు టీడీపీ గెలుస్తుంది అన్న ఒక టాక్ అయితే వచ్చింది. కానీ మళ్ళీ ఇప్పుడు జగన్ గట్టి పోటీ ఇవ్వగలడు, మేబీ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయని ప్రజల టాక్, అలాగే విశ్లేషకులు కూడా ఆ విధంగానే చెప్తున్నారు. సో ఏది ఏమైనప్పటికీ pawan kalyan గారు ఈసారి చట్టసభలకు వెళ్ళాలి. pawan kalyan గారు గెలిస్తే తనకు జీవితం అనేది ఉంటుంది రాజకీయంలో, లేదనంటే రాజకీయ సన్యాసం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో pawan kalyan గారికి వ్యక్తిగతంగా pawan kalyan గారిని గెలిపించాలన్న ఒక ఉద్దేశంతో సో pawan kalyan గారికి ఇప్పుడు ఆ గెలుపు చాలా ముఖ్యమైనది. తన క్యాండిడేట్స్ గెలుస్తారా, ఎంతమంది గెలుస్తారా అనేది కాకుండా ఇప్పుడు స్వతహాగా తను గెలవడం చాలా ముఖ్యం. ఇప్పుడు పిఠాపురంలో ఒకవేళ గెలిస్తే చట్టసభలకు వెళ్ళి ఇలాంటి ఒక నాయకుడు ఉంటే, ప్రశ్నించే గొంతుగా ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక విధంగా మేలు చేసినట్లయితుంది. సో pawan kalyan గారికి పర్సనల్గా తను గెలవాలని కోరుకుందాము. తన చట్టసభకు కంపల్సరీ వెళ్ళాలన్న తన తాపత్రయం నెరవేరాలని కోరుకుందాము. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి Akshara news. Thank you, thank you so much.